నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ కూడా. ఈ సంవత్సరంలో తులారాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు ఉంటాయండి. ఆదాయం వీళ్ళకి 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉందండి. ఈ సంవత్సరం మొత్తం మీద వీళ్ళకి సానుకూల ఫలితాలే ఉన్నాయండి. ఉద్యోగంలో వీరి కృషికి తగిన ఫలితం ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు ఆన్లైన్ ద్వారా చేసే ఉద్యోగాల్లో చాలా బాగా రాణిస్తారండి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. సోదర సోదరీమణులతో వీళ్ళకి సత్సంబంధాలు నెలకొంటే గతం కంటే ఇప్పుడు చాలా వాళ్ళకి వీళ్ళకి సత్సంబంధాలు నెలకొంటే బాగుంటుందండి. చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో కూడా వీళ్ళు చాలా ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. కష్టపడిన తర్వాత మాత్రమే వీళ్ళు ఏ పని అయినా సరే ఫలితాన్ని ఆశించాలి. ఈ సంవత్సరం విజయం సాధిస్తారు అని చెప్పచ్చండి. విద్యార్థులకు ఉన్నత విద్య అభ్యసించే సూచనలు చాలా ఉన్నాయి. ఎంట్రన్స్లు, ఇంజనీరింగ్, మెడికల్ వీటిలో వాటికి ఎంట్రన్స్ పరీక్షల్లో వీళ్ళకి బాగా ఫలితాలు వస్తాయండి. కుటుంబంలో కూడా మంచి వాతావరణం నెలకొంటుంది. వీళ్ళకి ఏంటంటే కుటుంబంలో ఇంటా బయట కూడా వీరిదే ఆధిపత్యం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. వృత్తుల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి అన్ని వృత్తుల్లో కూడా. జూలై, సెప్టెంబర్ మాసాల్లో మాత్రం ఆరోగ్యంపై వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూసుకోవాలండి. పని ఒత్తిడి వల్ల వీళ్ళకి మానసిక ప్రశాంతత కొంచెం తగ్గడం అది జరుగుతుంది. దానివల్ల మీరు యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేయడం చాలా మంచిది మానసికంగా బలపడడానికి. చెడు అలవాట్లు లోనయ్యే అవకాశాలు కూడా కొద్దిగా వీళ్ళకి కనిపిస్తున్నాయండి కొంతమేర. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించాలి. వ్యవసాయం, సినీ రంగం, లలిత కళలు సంబంధించిన వాటన్నిటికీ కూడా అనుకూలమైన పరిస్థితులు, వీళ్ళకి కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. పేరు ప్రఖ్యాతులు గణిస్తారు. తులారాశి వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా, వెంకటేశ్వర స్వామికి పూజలు చేయడం ద్వారా, గణపతికి ఆరాధన చేయడం ద్వారా చాలా బాగుంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. వీరి అదృష్ట సంఖ్య 6. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.